అనగనగా ఒక అడవిలో రెండు నక్కలు మంచి స్నేహంతో మెలిగేవి. ఒకసారి అడవిలో దూరంగా ఉన్న నీటి కొలను వద్దకు అవి రెండూ ప్రయాణం చేస్తున్నాయి. దారిలో అనుకోకుండా మొదటి నక్కకు ఒక సంచి కనిపించింది. ఆ సంచి తెరిచి చూస్తే అందులో మాంసం ముక్కలు ఉన్నాయి.
నేనెంత అదృష్టవంతుణ్ణి, దాహం తీర్చుకుందామని వెళ్తుంటే ఏకంగా ఆకలి తీరేలా నాకు అనుకోకుండా బోలెడు మాంసం దొరికింది
అని మొదటి నక్క రెండో నక్కతో అంది.
నేను అదృష్టవంతుణ్ణి అనకు, మనం అదృష్టవంతులం
అని రెండో నక్క బదులిచ్చింది.
అదెలా కుదురుతుంది? సంచి నాకు దొరికింది కనుక ఇందులో ఉన్న మాంసం మొత్తం నాదే అవుతుంది. అదృష్టం కూడా నాదే, మనం కాదు, నేనే అదృష్టవంతుణ్ణి
అంది మొదటి నక్క. దాంతో గొడవ పడడం ఎందుకులే అని మౌనంగా ఉండిపోయింది రెండో నక్క. ముందు దప్పిక తీర్చుకొని తర్వాత హాయిగా తినాలని నిర్ణయించుకుంది మొదటి నక్క. దాంతో ఆ సంచి వెంట తీసుకొని రెండు నక్కలు ప్రయాణించసాగాయి. ఇంతలో వెనక నుంచి పులి గాండ్రింపులు వినిపించాయి. వెనక్కి తిరిగి చూస్తే దూరంగా ఒక పులి ఇటే పరిగెట్టుకుంటూ రావడం కనిపించింది
అరెరరెరే, ఈ మాంసం వాసనని అప్పుడే ఆ పులి కనిపెట్టేసినట్టుంది. మనం గాని దానికి దొరికామో ఈ సంచిలో ఉన్న మాంసంతో పాటు మనల్ని కూడా పీకు తింటుంది
అని కంగారు పడుతుంది మొదటి నక్క.
మనం కాదు, నువ్వు దొరికిపోతావు, నిన్ను పీకు తింటుంది. ఈ సంచితో నాకేం సంబంధం లేదని ఇందాకే అన్నావు కదా
అని కూలుగా అక్కడి నుంచి పరిగెట్టేస్తుంది రెండో నక్క.
సింహం అత్యాశ. ఒకానొక దట్టమైన అడవిలో ఒక సింహం ఉండేది. అప్పుడు మండు వేసవికాలం. ఆ రోజు సింహం చాలా ఆకలితో ఉంది. అది ముందుగా సమీపంలోని నదిలో నీళ్లు త్రాగి తర్వాత ఆహారం కోసం వేట ప్రారంభించాలనుకుంది. గుహ నుండి బయటికి వచ్చి నీరు త్రాగడానికి నదికి వెళ్ళింది. నదిలో నీళ్లు త్రాగాక ఆహారం కోసం వెతకసాగింది. అకస్మాత్తుగా దానికి దూరంగా ఉన్న పొదల్లోంచి శబ్దం వినిపించింది. అది అక్కడికి వెళ్లేసరికి అప్పుడే ఒక చిన్న కుందేలు పొదలోంచి బయటకు వచ్చింది. సింహాన్ని చూసిన కుందేలు చాలా భయపడింది. దానికి దొరకకుండా తప్పించుకునే ప్రయత్నం చేసింది. కాని సింహం మాత్రం ఆ కుందేలును చాలా తేలికగా పట్టేసుకుంది. పాపం కుందేలు సింహం పాదాల కింద చిక్కుకుంది
ఈ చిన్న కుందేలు నా ఆకలి తీర్చలేదు.
అనుకుంది సింహం. అయినా కుందేలును తినడానికి సిద్ధమవుతున్న సింహానికి అకస్మాత్తుగా ఒక జింక కనపడింది.
సింహంలో అత్యాశ మొదలైంది. అది ఎలా ఆలోచించింది?
ఈ చిన్న కుందేలును తినడానికి బదులు ఆ పెద్ద జంతువును తినడం మంచిది. ఇప్పుడు ఆ జింకను తినగలిగినంత తిని మిగిలింది రాత్రికి దాచుకోవచ్చు.
అనుకోగానే దాని నోట్లో నీళ్లూరాయి. ఆ జింకను చూస్తుంటే ఇక కుందేలును తినాలని అనిపించలేదు. వెంటనే కుందేలును విడిచిపెట్టి జింకను వెంబడించింది సింహం. దాంతో కుందేలు బ్రతుకు జీవుడా అనుకుని పరుగు అందుకుంది. వీలైనంత త్వరగా అక్కడి నుండి పారిపోయింది. సింహం జింకను వేగంగా వెంబడించసాగింది. అయితే తెలివిగల జింక అంతకంటే వేగంగా పరుగు తీసి దట్టమైన అడవిలోకి పారిపోయింది. జింకను చేజిక్కించుకోవడానికి సింహం ఎంత కష్టపడ్డా అప్పటికే అది దాని కళ్ల ముందు నుండి అదృశ్యమైపోయింది. అత్యాశకు పోయిన సింహానికి జింక కాదు కదా, ఆఖరికి కుందేలు కూడా దక్కలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, చెట్టు మీద ఉన్న రెండు పక్షుల కన్నా చేతిలో ఉన్న ఒక పక్షి ఎంతో విలువైనది.
కాకి స్నేహం జింకకు చేటు. ఒక అడవిలో ఒక అమాయకపు జింకపిల్ల ఉండేది. అది రోజూ నీటి కోసం కొలను దగ్గరకు వచ్చేది. ఒకనాడు ఆ జింకపిల్ల దాహం తీర్చుకుంటూ ఉండగా అక్కడికి ఒక కాకుల గుంపు వచ్చి వాలింది. జింకతో వాటికి పరిచయం అయింది. మాటామాటా కలిపాయి. రాను రాను ఆ కాకులతో జింకపిల్లకి మంచి స్నేహం ఏర్పడింది. లోకం పోకడ తెలియని, మనసులో ఏ కల్మషం లేని ఆ జింకపిల్లకి కుందేలు నచ్చ చెప్పాలని చూసింది. జింకపిల్ల, జింకపిల్ల, ఆ కాకులతో స్నేహం చేయొద్దు. అవి అసలు మంచివి కావు. వాటి రంగులాగే వాటి బుద్ధి కూడా నలుపు. వాటితో స్నేహం చేసి ఇంతకు మునుపు చాలా జంతువులు ఇబ్బందులు పడ్డాయి. ప్రమాదం నుండి ముందే మేలుకో అని హెచ్చరించింది. మంచి కంటే చెడు చాలా బలమైనది కాబట్టి ఎవరిని చెప్పినా అవి జింకపిల్ల చెవికి ఎక్కలేదు. ఒకరోజు కాకుల గుంపు ఎటో వెళ్తూ జింకపిల్లను కూడా తోడు రమ్మన్నాయి. అమాయకపు జింకపిల్ల ఎక్కడికి ఎందుకు అని అడగకుండా ఆ కాకులను గుడ్డిగా నమ్మి వాటితో వెళ్ళింది. అవి ఆకాశంలో ఎగురుతుంటే జింకపిల్ల నేలపై వాటితో సమానంగా పరిగెత్తసాగింది. కాకులు ఒక పొలానికి వెళ్ళి అక్కడ గింజలను తింటూ కావు కావుమని అరుస్తూ రైతు చేతికి అంది వచ్చిన పంటను ధ్వంసం చేయసాగాయి. కాకులు చర్య జింకకు అస్సలు నచ్చలేదు. మిత్రులారా, ఇది చాలా తప్పు. రైతు ఎంతో కష్టపడి ఈ పంటను పెంచి ఉంటాడు. మొక్కలను పాడు చేయకండి అని ప్రాధేయపడింది. పాడు చేయడం కాదు మిత్రమా, రైతు పంట వేసేది సగం అతని కోసం, సగం మన కోసం. నువ్వురా ఆరగించు అన్నాయి. జింక నిస్సహాయంగా ఏం చేయాలో తెలియక అటూ ఇటూ గెంతుతూ ఉంది. ఇంతలో ఆ పొలం రైతు అక్కడికి వస్తుండడం పైనుంచి చూసిన కాకుల గుంపు తుర్రున ఎగిరిపోయాయి. జింకపిల్ల మాత్రం రైతుకు దొరికిపోయింది. ఓహో, రోజు వచ్చి పంటను నాశనం చేసేది నువ్వేనా అని పెద్ద కర్ర తీసుకుని జింకను కొట్టడం మొదలుపెట్టాడు. నా తప్పేమీ లేదు, నేను అమాయకురాలిని, నేనేమీ చేయలేదు, నన్ను వదిలేయండి అని జింక ఎంతగానో ప్రాధేయపడింది. కానీ పంట నాశనం అయిన రైతు కోపం మీద ఉన్నాడు. జింక పిల్ల మాట నమ్మలేదు సరికదా మరో రెండు దెబ్బలు వేశాడు. ఈ కథలో నీతి ఏమిటంటే చెడ్డవారితో స్నేహం మానకుంటే సమస్యలలో చిక్కుకోక తప్పదు.
అమాయకపు తమ్ముడు. గోవిందాపురంలో నాగులు, రాములు అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. ఓ రోజు అనారోగ్యంతో మంచాన పడ్డ వారి తండ్రి ఇద్దరు కొడుకుల్ని దగ్గరికి పిలిచాడు.
ఇంతకాలం మీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకున్నాను. ఇక మీదట మీరిద్దరూ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఒకరికొకరు సాయం పడుతూ మంచి అన్నదమ్ముల్లాగా పేరు తెచ్చుకోండి
అని వారికి తన ఆస్తిపాస్తులైన ఒక మామిడి చెట్టు, కమ్మలి, ఆవు ఇచ్చి వాటిని ఇద్దరూ సమానంగా అనుభవించాలని చెప్పి కన్నుమూశాడు. అయితే ఆ ఇద్దరిలో తమ్ముడు రాములు అమాయకుడు కాగా అన్న నాగులు మాత్రం చాలా గడుసుగలవాడు. తర్వాత నాగులు రాములతో ఇలా అన్నాడు.
ఒరే తమ్ముడు, నాన్న మనకు ఒకే చెట్టు, ఒకే ఆవు, ఒకే కమ్మలి ఇచ్చాడు. కాబట్టి వాటిని మనం ముక్కలు చేయకూడదు. కనుక వాటిని ఇద్దరం కలిసి ఉపయోగించుకుందాం.
దానికి రాముడు
సరే అన్నయ్య, నాకిప్పుడు అన్నైనా నాన్నైనా అన్నీ నీవే కదా, నీవు ఎంత చెబితే అంత
అని అన్నాడు. తండ్రి ఇచ్చిన ఆస్తిని పంచుతూ,
భారం అంతా నా మీదనే పెట్టావు. సరే, నాన్న మనకిచ్చింది సమానంగా పంచుతున్నాను విను. మామిడి చెట్టు మొదలు భాగం నీది, పై కొమ్మల భాగం నాది. అలాగే ఆవు ముందు భాగం నీది, ఆవు వెనుక భాగం నాది. ఇక కమ్మలి రోజూ పగటిపూట నువ్వు ఉపయోగించుకో, రాత్రి నాకు ఇవ్వు. ఏదో చిన్నవాడు కాబట్టి ముందు ముఖ్యమైనవన్నీ నీకు ఇచ్చి మిగిలినవి నేను తీసుకున్నాను
అన్నాడు నాగులు. అన్న మాటల్లోని కపటం తెలియక అమాయకపు తమ్ముడు ప్రతి మాటకు సరే సరే అంటూ తలాడించాడు. రాములు రోజూ క్రమం తప్పకుండా మామిడి చెట్టు మొదలలో నీళ్లు పోసేవాడు. ఆవుకు కడుపు నిండా మేత పెట్టేవాడు. కంబలిని పగలు తల కింద దిండుగా పెట్టుకుని వాడుకునేవాడు. నాగులు మాత్రం ఏపుగా పెరిగిన మామిడి చెట్టుకు కాసిన కాయలను తాను కోసుకునేవాడు. వాటిని బజార్లో అమ్ముకునేవాడు. ఆవు వెనుక భాగం తనది కాబట్టి చక్కగా పాలు పితుక్కునేవాడు. వాటిని త్రాగేవాడు. రాత్రికి కంబలిని తీసుకుని వెచ్చగా కప్పుకుని హాయిగా నిద్రపోయేవాడు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. రాములకు వివాహం అయింది. అతని భార్య భర్త అమాయకత్వాన్ని గ్రహించింది. తన భర్తను తన బావగారు ఎలా మోసం చేస్తున్నాడో ఆమె కళ్ళారా చూసింది. భర్తతో ఒకరోజు ఒక మాట చెప్పి ఇక నుంచి ఆ విధంగా చేయాలని సూచించింది. భార్య మాట ప్రకారం రాములు మర్నాడు ఒక గొడ్డలి తెచ్చి దానితో మామిడి చెట్టును నరకడం మొదలుపెట్టాడు. అన్న కంగారు పడుతూ పరిగెత్తుకు వచ్చి
ఎందుకు చెట్టును నరుకుతున్నావు?
అని అడిగాడు.
చెట్టుకి చీడ పట్టింది, అందుకే నరుకుతున్నాను. అయినా ఈ చెట్టు మొదలు నాది కదా, నా ఇష్టం, నరుక్కుంటాను, ఏమైనా చేసుకుంటాను
అన్నాడు తమ్ముడు.
మొదలు నరికితే చెట్టు మొత్తం చచ్చిపోతుంది. కొట్టకు. ఇక నుంచి దీనికి కాసే కాయలను ఇద్దరం చెరిసగం పంచుకుందాం. చెట్టు నరికితే ఆదాయం కోల్పోతాం
అని అన్న తమ్ముడికి నచ్చ చెప్పాడు. రాములు సరేనన్నాడు. మరో రోజు నాగులు ఆవు పాలు పితుకుతుండగా రాములు వచ్చి ఆవు తలపై గట్టిగా కొట్టాడు. దీంతో పాలిస్తున్న ఆవు ఒక్కసారిగా బాధతో వెనుక ఉన్న అన్నను గట్టిగా కాలితో తన్నింది. ఆ దెబ్బకు అన్నకు దిమ్మ తిరిగింది.
ఎందుకు ఆవును కొట్టావు?
అని కోపంగా అడిగాడు.
ఆవు తల మీద ఈగవాలిందన్నయ్యా, అందుకే కొట్టాను. అయినా ఆవు ముందు భాగం నాది కదా, నా ఇష్టం, కొడతాను, ఏమైనా చేస్తాను.
అని తమ్ముడు బదులిచ్చాడు. తమ్ముడు ధోరణి అన్నకు కొద్ది కొద్దిగా అర్థమవసాగింది.
సరే, ఇక నుంచి ఇద్దరం కలిసి ఆవును మేపుదాం. అది ఇచ్చే పాలను కూడా చెరిసగం పంచుకుందాం.
అంటూ తమ్ముడితో అన్న రాజీకి వచ్చాడు. ఆ మర్నాడు తమ్ముడు కంబలిని పగలంతా నీటిలో నానబెట్టి ఉంచాడు. సాయంత్రానికి ఆ తడి కంబలిని అన్నకు ఇచ్చాడు. అన్న దానిని ఉపయోగించుకోలేకపోయాడు. చేసేదేం లేక అన్న ఈ విషయంలో కూడా రాజీకి వచ్చాడు. ఇద్దరం దానిని రోజుకొకరం చొప్పున ఉపయోగించుకుందామని ప్రతిపాదించాడు. ఆ విధంగా అమాయకుడైన రాములు తన భార్య తెలివితేటలను ఉపయోగించుకుని అన్నను దారికి తెచ్చాడు. ఇంతకాలం తను చేసిన మోసానికి పశ్చాత్తాపడి తన తప్పు క్షమించమని నాగులు తమ్ముడిని కోరాడు. ఆ తర్వాత ఇద్దరూ తండ్రి పంచి ఇచ్చిన మామిడి చెట్టు, ఆవు, కంబలిని సమానంగా పంచుకోవడమే కాకుండా రాములు భార్య తెలివితేటలతో అన్నదమ్ములు కలిసిమెలిసి వ్యాపారం చేసి ఉన్నత స్థాయికి చేరుకున్నారు. తండ్రి కోరుకున్నట్లుగా మంచి అన్నదమ్ములుగా పేరు తెచ్చుకున్నారు.